భారతదేశంలో అతిపెద్ద బంగారు మరియు వజ్రాభరణాల వ్యాపార సంస్థల్లో ఒకటైన మలబార్ గోల్డ్ మరియు డైమండ్స్ వారు సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా అనంతపురం పట్టణంలోని కేఎస్ఆర్ ప్రభుత్వ జూనియర్ బాలికల కళాశాలలో డెబ్బై రెండు మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో mayor Waseem, deputy mayor Kogatam, R I O Venkataramana Naik, K S R ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
Give your big clap to them. Claps కొట్టాలి అందరూ.
చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు కేఎస్ఆర్ జూనియర్ కళాశాలలో డెబ్బై రెండు మంది విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వడం నిజంగా హృదయపూర్వకంగా అభినందిస్తున్న మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ యాజమాన్యానికి. నిజంగా నమ్మకానికి, సరసమైన ధరలకు మారు పేరైన మలబార్ గోల్డ్. మరి ఈరోజు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ కింద విద్యార్థులకు స్కాలర్షిప్ ఇవ్వడమే కాకుండా, అనేక మంది ఇంతకుముందు మేయర్ చెప్పినట్లు నిరుపేదలకు ఇళ్ల నిర్మాణానికి అయితేనేమి, పర్యావరణ పరిరక్షణ కోసం అయితేనేమి, అనేక సామాజిక కార్యక్రమాల్లో వారి పాత్ర గణనీయంగా ఉంది. కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున ఇలాంటి కార్యక్రమంలో మీరు పాలు పంచుకోవాలా. సామాజిక బాధ్యతలు ఇప్పటికే మీరు నిర్వర్తిస్తున్న బాధ్యతను హృదయపూర్వకంగా అభినందిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
Gold and Diamonds Anantapur branch. Today we distributed seventy-three scholarship. It's an initiative of Malabar Gold C S R. So in women empowerment is very important in our society. So we are doing in, uh, student scholarship, even, uh, marriage support. In other sector like, uh, corporate sector like, uh, housing, housing we are giving, uh, um, homeless, uh, s-, uh, homeless for home support, and, uh, healthcare we are already giving, uh, other supporters like, uh, uh, mobile clinic and even, uh, medicine charity, and all the access Malabar Gold and Diamonds. Now we already started Hunger Free World, other grandma homes, many more activities. So Malabar Gold and Diamonds next year onwards we are planning many more activities, and we are already getting very good support from local body and government. So we are expecting more support from you. Thank you.